బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే తీవ్రంగా నష్టపోయిన రైతులు వీడని వర్షాలతో అల్లాడుతున్నారు. మరోవైపు ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద ప్రవాహంతో నాగార్జున సాగర్ నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో కృష్ణానదిలో నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కట్టలను తాకుతూ ప్రవహిస్తున్న నీటితో నదీ తీర ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దీంతో బ్యారేజీ దిగువన గ్రామాలు, లంకల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. నదీ తీరంలో ఎక్కడికక్కడ అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ భద్రతా చర్యలు తీసుకున్నారు. బుధవారం ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో వాగులు పొంగి ప్రవహించడంతో ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించిపోయాయి. వాగుల వెంబడి సాగు భూములు వరద నీటితో చెరువులను తలపిస్తున్నాయి. నాగార్జున సాగర్ జలాశయానికి శ్రీశైలం నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీశైలం నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పది క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. దీంతో గురువారం ప్రాజెక్టు అధికారులు ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. నీటి మట్టం ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ అరవై అడుగులు ఉండగా రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పది క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సత్రశాలలోని సాగర్ టెయిల్ పాండ్ విద్యుత్ ప్రాజెక్టుకు చెందిన ఇరవై రేడియల్ క్రస్ట్ గేట్లను పద్నాలుగు గేట్లను ఎత్తి ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు క్యూసెక్కుల నీటిని దిగువన ఉన్న పులిచింతలకు విడుదల చేశారు. సాగర్ నుంచి వస్తున్న నీటిని వచ్చినవి వచ్చినట్లుగా విడుదల చేస్తున్నారు. వరద నీటి ఉధృతితో ప్రాజెక్టులో విద్యుత్పత్తి కూడా నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది పరవలు తొక్కుతుంది. ఎగువ నుంచి గురువారం నాలుగు లక్షల నలభై మూడు వేల నూట ఎనభై నాలుగు క్యూసెక్కుల వరద నీరు రిజర్వాయర్కు చేరుతుంది. వరద నాలుగు లక్షల క్యూసెక్కులు దాటడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. బ్యారేజీ రిజర్వాయర్లో పన్నెండు పాయింట్ ఎనిమిది అడుగుల నీటి మట్టం కొనసాగుతుండగా మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి దిగువకు నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు ఇరిగేషన్ శాఖ జేఈ రాజేష్ తెలిపారు. వరద ఉధృతి పెరుగుతుండటంతో నదీ తీర లంకల్లోని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. భట్టిప్రోలు మండలం కరకట్ట నుంచి పెసర్లంక వెళ్లే చినరేవు, ఓలేరు నుంచి లంకా గ్రామాలకు వెళ్లే చినరేవులో వరద నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పెనుమూడి పుష్కర్ ఘాట్ను వరద నీరు తాకింది. అధికారులు కరకట్ట వెంబడి పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. రేపల్లె తహసీల్దారు మోర్ల శ్రీనివాసరావు వరద ఉధృతిని పరిశీలించి పరిస్థితిని అంచనా వేసి ప్రజలను అప్రమత్తం చేసి గ్రామాల్లో రెవెన్యూ సిబ్బందిని ఏర్పాటు చేశారు. Kollipara tahsildar Siddhartha, S I Koteswararao, deputy M P D O Bhargav గురువారం బొమ్మువానిపాలెం, కొల్లిపర, అన్నవరం గ్రామాల్లోని రేవులను సందర్శించి వరద ఉధృతిని పరిశీలించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.